హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ సింపుల్గా, మరి మీకు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్లో కంపల్సరీ తెలపాలి. చిలకడ దుంప పచ్చడి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ వ్యవసాయదారులం కాబట్టి. సిటీలో వాళ్ళకి తెలియదేమో చెప్పలేను, కానీ మా అమ్మగారు చేసేది ఇలా చిలకడ దుంప పచ్చడి అంటే మధురంగా ఉంటుంది అన్నమాట. సూపర్. రండి రెండు బంగారం. చిలకడ దుంప అందరికీ తెలుసు కదా. ఇదిగోరా రెండు చిలకడ దుంపలు అమ్మా. ఇగో చిలకడ దుంపలోకి ఎండుమిరపకాయలు ఎన్ని పది కాయలు వేసా. దాంట్లో మనం వేసుకునేది ఇదిగో వెల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు. పోపుకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అమ్మా, కరివేపాకు. ఇదిగో మనం కొద్దిగా ఒక స్పూన్ కొబ్బరికూర వేసుకుంటాం. ఓకేనమ్మా. మరి ఎంతమందికి తెలుసు? సాయమ్మ మాకు తెలుసు అని చెప్పి పెట్టండి బంగారం. అది చాలామంది చెక్కలు చేయమంటున్నారు, పొడవు చెక్కలు, కృష్ణా జిల్లా చెక్కలు అంటారమ్మా. ఇవి మన అయితే అప్పాల కింద చేస్తాం. మనం చేసేది మరి నా ఛానల్లో చూసారో లేదో తెలీదు. ఏగిపోని మీతో మాట్లాడే లోపట్లో చక్కగా సింపుల్గా ఏగిపోని తీస్తానుండు బంగారం. ఏ చిలకడ దుంప పచ్చిదేనమ్మా, పచ్చిదా ఆడుకోవాలి మిక్సీ పట్టుకుని. ఇది ముందు మిక్సీ పట్టుకుందాం, అప్పుడు తీసేసుకుందాం. మిక్సీ పట్టుకుని తీసిన తర్వాత అప్పుడు అది ఆడుకుందాం. ఓకేనమ్మా. వేసుకుందామమ్మా, ఉప్పు వేసుకుందాం సరిపడినంత. ఇదిగో ఇలా రండి, చిలకడ దుంప ఆడుకున్నాను మిక్సీ. ఇదిగో ఎంతో కాదు కొద్దిగా నేను ఇలా కోరుకుని ఉంచుకుంటాను. అదిగో కొబ్బరి కూర ఎంత వైట్గా ఉంచేసావా, మన చెక్కాను, ఇంట్రెస్ట్గా చెక్కాను, అందుకని ఇంత వైట్. ఓకేనా? మీ రెండును ఎండుమిరపకాయ ఇది ఆడుకున్న తర్వాత చూపిస్తా. ఎండుమిరపకాయలు, చింత చింతపండు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఆడుకున్నాం కదమ్మా. ఈ కూరు ఇప్పుడు ఆడుకున్నదాన్ని కలిపి మిక్సీ పట్టుకుందాం ఒకసారి. మళ్ళీ ఇవన్నీ ఒకసారి ఆడేసాం అనుకో మెత్తగా అయిపోద్ది. అదిగోనమ్మా చక్కగా ఆడుకున్నామా. ఇక పోపులు ఇందులో పోసుకుందాం. చూడండి ఎంత బాగుందో, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చిలకడ దుంప, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర.
సూపర్ ఉంటుందమ్మా. రుబ్బు రోట్లు వేసి రుబ్బేసేవారు ఇంత పచ్చళ్ళు. అంతే. ఎద్దుగోరా. ఓకేనమ్మా. చక్కగా ఉప్పు పులుపు చూసుకుని ఇది అన్నంలో కలుపు తింటే ఉంటుంది సూపర్. ఇది నా ఫేవరెట్ పచ్చడి. కొన్ని సంవత్సరాలు అయి ఉంటుంది, అబద్ధం ఆడటం కాదు కానీ, ఎందుకంటే నేను నిజంగా యూట్యూబ్ వచ్చిన తర్వాతే నిజంగా మా అమ్మగారు గుర్తు చేస్తున్నారో లేకపోతే మా అమ్మమ్మ గారు గుర్తు చేస్తున్నారో తెలియదు, అన్నీ మీకు చూపించాలని చెప్పి చేస్తున్నాను. అది సూపర్ చిలకడదుంప పచ్చడి రెడీ. రైస్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి సూపర్ ఉంటుందిరా. దోశల్లోకి ఎంత బాగుంటుందో. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి. మరి సింపుల్గా చూపిస్తూ ఉంటాను, పెద్ద అడావులు లేకుండా మీకు బోరు కొట్టకుండా సింపుల్ సింపుల్గా చూపించేస్తా. మీకు ఇసుపుదాలు రాకూడదు అన్నమాట. సాయం చూపించిందంటే ఏం పెడుతుంది, ఎప్పుడు చూడాలి అన్న దగ్గరికి వచ్చేసాను నేను. అందుకని మిమ్మల్ని ఇసుకించకుండా సింపుల్గా చేసి చూపించేస్తా. ఓకేనమ్మా, ఈ రెసిపీ నచ్చితే ఇలా చేసుకోండి. చేసుకున్న వాళ్ళు కామెంట్లో తెలపండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కే వాళ్ళు నొక్కండి, నొక్కని వాళ్ళకి చెప్పండి. ఓకేనా బంగారం, మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.